హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజైతే నేను విశ్వశాంతి ఆశ్రమ గురించి డీటెయిల్స్గా చెప్పబోతున్నా. దాంతోపాటుగా మా మామయ్య వాళ్ళు మా ఇంటికి రావడం వల్ల మాకు ఆ లొకేషన్ ఉందని కూడా తెలిసిందనమాట. సో అందుకే మా మామయ్య ఈరోజు మమ్మల్ని అక్కడికి తీసుకొని వెళ్తున్నారు. ఇంకేమాత్రం లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చూడండి, మా మామయ్య వాళ్ళ పిల్లలు అనమాట. ఇప్పుడైతే మా మామయ్య ఎంట్రీ ఇచ్చారు. సో మా మామయ్య మా మమ్మీ వాళ్ళ ఓన్ బ్రదర్ అనమాట. చిన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య ఒడిశాలో ఉంటారు. మా శివాని ఆంటీ మీ అందరికీ తెలుసు కదా, మా శివాని ఆంటీ వాళ్ళ పేరెంట్స్ అనమాట, ఒడిశాలో ఉంటారు. సో మేము మా శివాని ఆంటీ వాళ్ళ కన్నూరింటికి వెళ్ళింది వీడియో కూడా నేను డీటెయిల్స్గా అప్లోడ్ చేశాను. చూడలేదంటే చెక్అవుట్ చేయండి. ఒడిశాలో ఎలా ఉంది ఇల్లు అనేది మొత్తం నేను అప్లోడ్ చేశాను. అంటే మేము ఒడిశాకు వెళ్ళిన ఇల్లు, మా మమ్మీ వాళ్ళ కన్నూరు ఇల్లు అది అప్లోడ్ చేశాను. మా డాడీ వాళ్ళ ఇల్లు అంటే పలాసలో ఉందని చెప్పాను కదండి. మా డాడీ ఆంధ్ర, మా మమ్మీ ఒడిశా అనమాట. అంటే మరీ ఎక్కువగా ఆంధ్ర ఒడిశా అనేది లేదు, జస్ట్ బార్డర్లో ఉంటాం కాబట్టి మాకు రెండు లాంగ్వేజెస్ వచ్చనమాట. ప్రెసెంట్ కర్ణాటకలో ఉండడం వల్ల కన్నడ లాంగ్వేజ్ కూడా వచ్చనమాట. మళ్ళీ మీరు అనుకుంటారేమో అయితే వీళ్ళకి ఇన్ని లాంగ్వేజెస్ వచ్చా అని చెప్పేసి, కానీ నేను మాట్లాడే తెలుగును బట్టే మీకు తెలిసిపోతుంది. అంటే నేను మరీ అంత ప్రాపర్గా తెలుగు మాట్లాడలేను అని చెప్పేసి. మా వీడియోస్లో చూసినా చాలామంది కామెంట్స్ వేస్తూ ఉంటారు, మీరు ఏ సైడ్ తెలుగు వాళ్ళండి, మీ లాంగ్వేజే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అందుకే అండి, అంటే మా మమ్మీ మ్యారేజ్ అయ్యేంత వరకు ఇంట్లో ఒడియానే మాట్లాడారనమాట. మ్యారేజ్ అయ్యాక మా డాడీతో మా మమ్మీ తెలుగు నేర్చుకొని మాట్లాడుతున్నారు. అంటే మా మమ్మీ డాడీ ఇంట్లో తెలుగే మాట్లాడతారనమాట. ఇంకా నేను రాజేష్ ఇలా స్కూల్కి వెళ్ళడం వల్ల కర్ణాటకలో ఉండి కన్నడ బాగా నేర్చుకున్నాము. So this is what our journey అనమాట. సో మా జర్నీ పక్క నుంచి వస్తే ఇప్పుడైతే మనము నెక్స్ట్ డే అనమాట. సో నెక్స్ట్ డే వచ్చేసి మొత్తం గుళ్ళు, అంటే మా ఇంటికి దగ్గరలో ఉండే గుడిలు మొత్తం కవర్ చేద్దామని అనుకున్నాము. పొద్దున్న మమ్మీ ఏం చేశారంటే తట్టే ఇడ్లీ చేశారు. తట్టే ఇడ్లీకి టూ టైప్స్ ఆఫ్ చట్నీ అయితే చేశారనమాట. రీసెంట్గా మేము చట్నీ వీడియోస్ అప్లోడ్ చేసాం, మీరు చూసారో లేదో వెల్ చెక్అవుట్ చేయండి. సిక్స్ టైప్స్ ఆఫ్ చట్నీస్ అయితే అప్లోడ్ చేశాము. ఇప్పుడైతే చూసారు కదండి, ఇలా బాగా మంచిగా దూదిలా రావాలంటే ఎలా చేయాలనేది కూడా మా మమ్మీ అప్లోడ్ చేశారు, అంటే ఇడ్లీని, అది కూడా చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే మేము టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఈ టెంపుల్ పేరు వచ్చేసి తపోవనంలో ఉండే మహాశక్తి పీఠ అనమాట. సో అమ్మవారు ఉంటారు, పార్వతి అమ్మవారు. నిజంగా లోపల అమ్మవారిని చూస్తే చాలా బాగుంటుంది, కానీ ఇక్కడ వీడియో లోపలికి అలో లేదు. సో బయట నుంచి ఏదైనా కవర్ చేస్తే చేయాలి అంతే అండి. సో అమ్మవారిని చూడడం అంటే అసలు మొబైల్స్ అక్కడ తీస్తేనే ప్రాహిబిటెడ్. అలానే వాళ్ళు అన్నేస్తారు, క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి లేకపోతే డిలీట్ చేయండి అని చెప్పేస్తారు. సో అందుకే ఎవరైనా ఈ వీడియో చూడాలంటే అస్సలు పాసిబుల్ లేదు, అమ్మవారిని మీరు వచ్చే చూడాలి అక్కడ. సో ఇప్పుడైతే ప్రసాదం ఇచ్చారనమాట, పులియోగర ఇచ్చారు. అంటే పులిహోర వేరు, పులియోగర వేరు అనమాట. నాకైతే పులిహోర అయితే చాలా చాలా బాగా నచ్చుతుంది, ఇంట్లో ఎప్పుడు చేసినా బాగా తినేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నెక్స్ట్ మనము భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాము. మేము ఎప్పుడైనా ఇక్కడికి వస్తే జలతో అభిషేకం చేస్తాము, పాలతో అభిషేకం అయితే చేస్తాము, బిల్వార్చనం చేస్తామన్నమాట. సో ఇవన్నీ చేసేది నేను చాలా వీడియోస్లో మీతో పాటు షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఏమైనా మీరు మిస్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. పూజ చేసినప్పుడు ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు అని చెప్పేసి కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. సో అలా పైకి వచ్చామనుకోండి, పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయన్నమాట. నిజంగా మా లైఫ్ ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే కొన్నిసార్లు మేము ఆదిచుంచంగిరిలో కాలభైరవేశ్వరుడి సన్నిధిలో ఉండేవాళ్ళమండి. దేవుడు అంటే మాలోనే ఉన్నారు, మా దగ్గరే ఉన్నారు అన్నట్టు హ్యాపీ అనిపించింది. ఈ కొత్తగా ఈ ప్లేస్కి వచ్చాం కదా, బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాం కదా, ఇక్కడ ఎలా ఉంటుందో ఏమో అనుకుంటే, అంటే మా ఇంటికి దగ్గరలోనే మహాశక్తి పీఠ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూసారు కదా, భీమేశ్వర స్వామి ఉన్నారు. దాంతోపాటు పన్నెండు జ్యోతిర్లింగాలండి. ఇంతంత దేవుడు సన్నిధిలోనే ఉన్నట్టే కదా మనము. సో ఇప్పుడే మీరు చూస్తుంటే అది హనుమంతుడి పాదం అన్నమాట. సో ఇప్పుడు చూసారా హనుమంతుడు. సో ఎప్పుడైనా ఇంకో విషయం గుర్తుంచుకోండి, హనుమంతుడు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ కాలు నొప్పి కొట్టకూడదని చెప్పేసి ఇలా మేము ప్రెస్ చేస్తే కాళ్ళని వాళ్ళు కొద్దిగా హాయిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా మీరు గుడికి వెళ్ళినప్పుడు ఇలా మీకు గనక ఆ సౌకర్యం ఉంటే ఖచ్చితంగా టైం అంటే అది వదులుకోవద్దండి. సో మీరు ఎప్పుడైనా వెళ్తే స్వామివారిని కాలు ఇలా వస్తే సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంట. సో అప్పుడైతే మనము నెక్స్ట్ విశ్వశాంతి ఆశ్రమంకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే విశ్వశాంతి ఆశ్రమం లోపల చూపిస్తాను. ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందన్నమాట. మీరు మీతో పాటు ఎంతమంది వచ్చారనేది అక్కడ మెన్షన్ చేయాలి. మీ పేరు, మీతో పాటు ఎంతమంది వచ్చారనేది, అంటే వాళ్ళకి అందాజు తెలియాలని కోసం, అంటే ఎంతమంది వచ్చారు ఈరోజు అని చెప్పేసి. సో ఇలా చూస్తుంటే కనుక ఆ అట్మాస్ఫియరే చాలా బాగుందన్నమాట. చాలా పీస్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. సో ఇలా ఎంటర్ అవ్వగానే మీరు చూసుకుంటే మొత్తం విఠల స్వామి ఉన్నారనమాట. ఇలా రైట్ సైడ్కి వెళ్తే కనుక మాకు ప్రసన్న దుర్గాదేవి టెంపుల్ ఉందన్నమాట. నిజంగా అమ్మవారు కూడా కళకళలాడుతూ ఎంత బాగున్నారో తెలుసా అండి. నాకు నిజంగా మాకు ఈ ప్లేస్ మా ఇంటికి ఇంత దగ్గరలో ఉందని తెలిసి అస్సలు మాకు తెలియదు అనమాట. మా మామయ్య గూగుల్లో సెర్చ్ చేసేంత వరకు మాకు నిజంగా తెలీదు ఇంత దగ్గరలో ఉందా అని చెప్పేసి. సో ఇంకెప్పుడైనా నేను ప్రాపర్గా మళ్ళీ డీటెయిల్స్గా అప్లోడ్ చేస్తానులేండి వీడియో అయితే. సో ఇక్కడికి లొకేషన్ మీరు ఎలా రావాలి అని అంటే, నెలమంగళ బస్ మీరు తీసుకున్నారనుకోండి, నెలమంగళ బస్సు మీరు ఎక్కితే గనక విశ్వశాంతి ఆశ్రమం అంటే వాళ్ళు ఒక డ్రాప్ ఇస్తారు. సో ఆ బస్ స్టాండ్లో మీరు దిగిపోయి ఒక రోడ్ని మీరు క్రాస్ చేయాల్సి ఉంటుంది. క్రాస్ చేస్తే మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తారు. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా సప్తనది, సప్తనదికి రైట్ ఆపోజిట్గానే మాకు Mahabharata కాన్సెప్ట్ అయితే ఉంది. సో ఇక్కడికి మీరు రావాలంటే ఒక పర్సన్కి ట్వంటీ రూపీస్ ఉంటుందన్నమాట. సో ఈ టైంలో మీరు వస్తే ఓకే, ఇంకెప్పుడైనా ఫ్యూచర్లో ఎక్కువ మంది తెలిస్తే అమౌంట్ అంటే ఎక్కువ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయని అనుకుంటున్నాను. సప్త నదులంటే మీ అందరికీ తెలుసు కదండి పేర్లు, నేను ఆల్రెడీ చూపించాను. సో Mahabharatam టైంలో ఈ భూ అంటే ఇంతమంది చనిపోతున్నారు, చాలా ఘోరంగా చచ్చిపోతున్నారు, ఇవంతా ధర్మయుద్ధమేమా అని ఒక డౌటు అర్జునుడికి క్రియేట్ అవుతుంది అనమాట. అలాంటి టైంలో శ్రీకృష్ణుడు చెప్తారు, ఈ యుద్ధం జరిగేదే అధర్మాన్ని ఆపడం కోసం. ఇప్పటికే అధర్మం చాలా వరకు మీరిపోయింది, ఇంకా దీనికంటే బియాండ్ ఎక్స్టెండ్ అవ్వకూడదు, ఇప్పటికే మేము ఆపాలని చెప్పేసి kurukshetram అనే ఒక ప్లేస్లో ఈ యుద్ధం అనేది అయితే అవుతుందన్నమాట. సో ఈ kurukshetra ప్లేస్లో ఎవరైతే చనిపోతారో వాళ్ళు డైరెక్ట్ స్వర్గానికి వెళ్తారని చెప్పేసి శ్రీకృష్ణుడు చెప్తారనమాట. ఎందుకంటే ల్యాక్స్ టుగెదర్ కాదండి, చాలామంది చచ్చిపోయారంట, లైక్ క్రోర్స్ టుగెదర్ చచ్చిపోయారంట. అంటే ఎంత పెద్ద యుద్ధమో మీరే ఒక్కసారి తలుచుకోండి కదా. సో ఇప్పుడైతే మేము ఇక్కడికి వచ్చిన వెంటనే వాళ్ళు టికెట్స్ అయితే అడుగుతారనమాట. మేము ఎంతమంది ఉన్నాము, ఇంతమంది ట్వంటీ రూపీస్ కట్టామా లేదా అనేది వీళ్ళు ఇక్కడ మళ్ళొకసారి రీచెక్ చేసుకుంటారు. ఇలా మేము లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడేం స్పెషల్ అంటే, Mahabharata యుద్ధం టైంలో శ్రీకృష్ణుడికి అంటే సారీ అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధన చెప్తూ ఉంటారు కదా, చెప్పినప్పుడు తన విశ్వరూపాన్నే చూపిస్తారు అనేది విన్నారు కదా. సో ఆ విశ్వరూపం అనేది ఇప్పుడు మనము ఇప్పుడైతే ఆ చారియట్ నుంచి ఇలా లోపలికి వచ్చాం కదా, సో ఇప్పుడైతే ఆ నాలెడ్జ్ని మనం కూడా పొందుదాం. కాసేపు ఇక్కడికి వచ్చి అలా మెడిటేట్ చేస్తూ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. లోపల అస్సలు సౌండ్సే లేవు, జనాలు సౌండ్స్ చేయరు, చాలా పీస్గా ఉంటుంది. మీరు కాసేపు కావాలంటే మెడిటేట్ అయినా చేసుకోవచ్చు. ఫొటోస్ వీడియోస్ అలో ఉన్నాయి కానీ సౌండ్స్ మాత్రం అస్సలు అలో లేదు. సో మీరు హ్యాపీగా ఈజీగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు వస్తే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే మీకే హెల్ప్ఫుల్ అనమాట. పిల్లలకి మీరు ఇది ఇలా చూపించి Mahabharata స్టోరీ చెప్తే వాళ్ళకి బాగా అర్థమవుతుందన్నమాట. సో నాకైతే ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మహావిష్ణు దగ్గర ఉండే ఆయుధాలని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మహావిష్ణు ఎన్ని అవతారాలు వాళ్ళు ధరించారనేది కూడా ఇక్కడ ఆ ఫేస్లో కూడా మీకు చెక్కి చూపించున్నారు, దాంతోపాటుగా వెపన్స్ని కూడా. సో అర్జునుడు నిజంగా గ్రేటే కదండి. సో శ్రీకృష్ణుడు సాక్షాత్ దేవుడే, సాక్షాత్ విష్ణునే శ్రీకృష్ణుడయ్యి అర్జునుడికి ఇలా గైడ్ చేయడం ఒక లైఫ్లో అంటే తను చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు అనమాట. సో సప్త నదులు అంటే మీ అందరికీ తెలుసు, నేమ్స్ ఆల్రెడీ నేను చూపించాను. సో ఇప్పుడైతే మనము అక్కడే ఆ విశ్వశాంతి ఆశ్రమంలోనే ఇంకో టెంపుల్ అనమాట. ముందుకొస్తే స్టార్టింగే ఉంటుంది. ఇక్కడికి వస్తే అన్ని దేవుళ్ళు కవర్ అయ్యి ఉంటాయండి. ఇక్కడైనా మీరు పూజార్చనలు చేయించాలంటే చేయించుకోవచ్చు. సో మీరు ఎప్పుడైనా వస్తే నెలమంగళ బస్ని ఎక్కేసి విశ్వశాంతి ఆశ్రమ స్టాప్ అని చెప్తే అక్కడ దింపేస్తారు. అక్కడి నుంచి మీరు ఒక్క రోడ్ క్రాస్ చేస్తే మీకు డైరెక్ట్గా విశ్వశాంతి ఆశ్రమం అయితే వచ్చేస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్లో కామెంట్ చేసి అడగండి. ఇప్పుడైతే మా మామయ్య వాళ్ళు రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఎందుకంటే పిల్లల స్కూల్ ఉంది కాబట్టి రేపు మార్నింగ్. ఇప్పుడైతే మా మామయ్య వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నారు. Hope you all enjoy this video అని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియోస్ నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.